శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ప్రథమాధ్యాయం అర్జున విషాదయోగం. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామా నవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే యోత్స్యమానా నిరీక్షేహం య ఏతేత్ర సమాగతాన్ ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేంహ యుద్ధే ప్రియచికీర్షవః. తాత్పర్యం. అర్జునుడు పలికెను, నేను యుద్ధం చేయగోరివచ్చిన వీరందరినీ చూస్తాను. ఈ మహాయుద్ధంలో ఎవరెవరితో పోరాడవలసి ఉందో గ్రహించి దుర్బుద్ధి అయిన దుర్యోధనుని ప్రియకాములైన ఏ వీరపురుషులు యుద్ధం చేయడానికి ఈ కురుక్షేత్రానికి అరుదెంచారో వారిని చూడాలి. కాబట్టి శ్రీకృష్ణ, ఉభయ సైన్యానికి మధ్యలో నా రథాన్ని నిలుపు. ఏవముక్తో హృషికేశో గుడాకేశేన భారత్ సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖత సర్వేషాం చ మహీక్షితా ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురునితి. తాత్పర్యం. సంజయుడు పలికెను, ఓ ధృతరాష్ట్రా, గుడాకేశుడైన అర్జునుడు శ్రీకృష్ణునితో ఈ విధంగా చెప్పగా శ్రీకృష్ణుడు రెండు సేనల మధ్య భీష్మద్రోణులు తదితరులైన మహీపతుల సమ్ముఖాన రథోత్తమాన్ని నిలిపి, పార్థ, యుద్ధం చేయడానికి సమావేశమైన ఈ కౌరవులను చూడు అని పలికెను. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. తాత్పర్యం. అప్పుడు పార్థుడు రెండు సేనలలో ఉన్న భూరిశ్రవాది పితృసములను, భీష్ముడు మొదలుగాగల పితామహులను, ద్రోణుడు మున్నగు ఆచార్యులను, శల్యాదులైన మేనమామలను, దుర్యోధనాదులైన సోదరులను, లక్ష్మణాదులైన పుత్రస్థానీయులను, పౌత్రులను, అశ్వత్థామాది మిత్రగణాన్ని, కృతవర్మాదులైన ఆత్మీయులను గాంచాడు. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధునవస్థితాన్ కృపయా పర్యావిష్టో విషీదనిదమబ్రవీత్. తాత్పర్యం. అర్జునుడు అచటనున్న బంధువుల నందరినిగాంచి అత్యంత దయార్థచిత్తుడై దుంహకిస్తూ ఈ విధంగా పలికాడు. దృష్ట్వేమాన్ స్వజనాన్ Krishna యుయుత్సూన్ సముపస్థితాన్ సీదంతి మమ గాత్రాని ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. తాత్పర్యం. అర్జునుడు పలికెను, ఓ Krishna, యుద్ధార్థమై అరుదెంచిన బంధువులను చూసి నా అవయవాలన్నీ పట్టు తప్పిపోతున్నాయి, నోరు ఎండుతోంది, నా శరీరం వణకుతోంది, రోమాలు నిక్కపొడుచుకున్నాయి, చేతి నుండి గాండీవం జారిపోతోంది, చర్మం దగ్ధమవుతున్నట్లుగా ఉంది. నచ్చ శక్నోమ్యవస్థాతుం భ్రమతివచ్చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. తాత్పర్యం. కేశవ, నేనింకా స్థిరంగా ఉండజాలకున్నాను. నా మనస్సు చంచలమగుచున్నట్లుగా ఉంది. అమంగళ సూచకాలైన అపశకునాలను నేను చూస్తున్నాను.